మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో మంగళవారం PRTU క్యాలెండర్ను జెడ్పీటీసీ గౌడి మంజుల, ఎంపీపీ అనిత రవిగౌడ్ తదితరులు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఉపాధ్యాయుల సేవ మరవలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగప్ప, బాలకృష్ణ తదితరులు ఉన్నారు.
నిరంజన్, మీరు ఫోటో తీసుకోండి అబ్బా. ఎందుకు వీడియో ఉన్నది కదా, నేను తీసుకుంటాను, వేరే దాంట్లో తీసుకుంటాను.
తీసిండేమో, తీసుకుంటా పండి.
నీ ఫోటో తీసుకో, నువ్వు తీసుకున్నా మాకు తృప్తి ఉంటుంది.
జర పెట్టే వేరే పనులు.
నువ్వు వాళ్ళు తీసుకుంటా అంటే మళ్ళీ తీసుకుంటావు లేదా అని అనుమానం వస్తుంది.
అట్లా. అనుమానం.
గారికి, ప్రతి ఒక్కరికి, ఉపాధ్యాయ బృందానికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఉపాధ్యాయ వృత్తి ఉన్నన్ని రోజులు మీ వెన్నంటూ మేము ఉండి మీ సహాయ సహకారాలు మాకు అందిస్తూ, మా సహాయ సహకారాలు మీ వెన్నంటూ ఉంటాయని కోరుకుంటున్నాను.
వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో మమ్మల్ని పాల్గొనేలా చేస్తూ, మమ్మల్ని ముందుకు నడిపే విధంగా, మాకు తెలియని విషయాలు కూడా తెలిపే విధంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటుంటూ, మీరు చేసే ప్రతి పనిలోనూ మేము వెనువెంటే ఉంటూ, మీకు ఎలాంటి సహాయ సహకారం కావాలన్నా మన ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్యే గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఎంపీపీ గారు, మేము అందరం ఉన్నాం. కాబట్టి మీ సమస్యను పరిష్కరించే దిశగా మేము పయనిస్తామని సభాముఖంగా కోరుకుంటూ సెలవు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మా పైన ఇంత అభిమానంతో నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఉపాధ్యాయ సంఘం, PRTU సంఘం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంపీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు, వెంకటేశం గారు, వెంకటరామరెడ్డి గారు, మన సర్పంచ్ కరణ్ కోట్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు మాకు ఈ అవకాశం ఇవ్వడం మాకు చాలా సంతోషం. మీ కార్యక్రమాల్లో ప్రతి దానికి కూడా మమ్మలను పిలిచి మాకు ఇటువంటి గౌరవాన్ని కల్పించిన మీకు అందరికీ కూడా మేము ఎల్లప్పుడూ మీ వెంబడి ఉంటాం. మీరు మా వెంబడి, మీరు మీ వెంబడి ఉండి మన మండలాన్ని అభివృద్ధి పథంలో ముందలు తీసుకుపోదాం. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇన్ని రోజులు ఏమో జరిగిపోయింది. ఇప్పుడైతే ముఖ్యమంత్రి గారు మీకు ఏమి ఎన్నికే కూడా అన్ని ఎన్నికే కూడా ముందుకు వస్తున్నారు. ప్రమోషన్స్ కానీ, ఇంకా మీకు రావాల్సినటువంటి పిఆర్సీ కానీ, ఇంకా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా అన్నీ కూడా ఆయన సాల్వ్ చేద్దామని ఈ జనవరి నెలలో మొత్తం చేసేద్దామని అంటున్నారు. కాబట్టి చాలా సంతోషం. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇస్తామని మొన్ననే ప్రకటించడం కూడా జరిగింది. ఇంకా ఏమున్నా కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి మీ యూనియన్కి మేమందరం కూడా ఎప్పుడు ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది. గట్టిగా అడిగే ధైర్యం కూడా మీ సంఘానికి ఉన్నది. కాబట్టి అడిగి పని చేసుకొని సపోర్ట్ చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మేమందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం. పోయినసారి ఒక బిల్డింగ్ కడతామన్నారు మీరు, అది ఇప్పుడు మనం కట్టలేకపోయినాం. ఇప్పుడు మీరు కట్టుకుంటే మా జెడ్పీటీసీ ఎంపీపీ గారి సహకారంతో తప్పకుండా దాన్ని ఈసారి పూర్తి చేద్దాం. మీ ఎమ్మెల్సీ గారు కూడా ఇస్తామన్నారు, ఫండ్ ఇవ్వలేకపోయినప్పుడు ఇప్పుడు మేమే మీ బిల్డింగ్ కట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కరోనా ఉన్నందుకు ఫండ్స్ లేవు. తప్పకుండా మా పీరియడ్లో మీ బిల్డింగ్ కడదామని మీకు అందరు కూడా మేము హామీ ఇస్తున్నాం. మా మంత్రిగా మా ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, జెడ్పీటీసీ గారు అందరి సహకారం తీసుకొని తప్పకుండా దాన్ని పూర్తి చేసుకుందాం. మీరు ఏం సహాయం కావాలన్నా మేము చేయడానికి రెడీ ఉన్నాం. తప్పకుండా మా పీరియడ్లో మీ బిల్డింగ్ కడదామని మీకు అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ మీరు కూడా మాకు ఎల్లప్పుడూ సపోర్ట్ చేయండి. మండలాన్ని ముందుకు తీసుకుపోదాం. బీద విద్యార్థులకు మీరు ఎప్పుడు ఎన్నంటి ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అవకాశాలను వాళ్ళకి ఇప్పించి మన మండలంలో మంచి మంచి కాలేజెస్లో ఉన్నారు, మంచి టీచర్స్ కూడా ఉన్నారు. చాలా మంచి రిజల్ట్స్ కూడా పోయినసారి వచ్చింది. ఈసారి అయితే కరోనా మూలంగా చాలా ఒక గడ్డు పరిస్థితులు ఉన్నాం. కాబట్టి అందరం కూడా ప్రజల శ్రేయస్సు, బీదవారి శ్రేయస్సు కోసం పాటుపడదామని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ